Central Industrial Security Force CISF Directorate General Head Constable General Duty పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్లో భాగంగా మొత్తం 249 ఖాళీలను భర్తీ చేయనున్నారు. స్పోర్ట్స్ కోటా ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తారు. ఈ ఖాళీలకు స్త్రీ పురుషులు ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. నోటిఫికేషన్లో భాగంగా మొత్తం 249 ఖాళీలను భర్తీ చేయనున్నారు. వీటిలో పురుషులకు 181, మహిళలకు 68 పోస్టులు ఉన్నాయి. ఇందులో భాగంగా athletics, boxing, basketball, gymnastics, football, hockey, shooting, swimming sports కోటాలో పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు ఇంటర్మీడియట్ 10+2 ఉత్తీర్ణతతో పాటు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి గేమ్స్, స్పోర్ట్స్, అథ్లెటిక్స్లో పాల్గొని ఉండాలి. అంతేకాకుండా నిర్దేశించిన శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. అభ్యర్థుల వయస్సు 1-8-2021 నాటికి 18 నుంచి 23 ఏళ్ల మధ్య ఉండాలి. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులను physical standard test PST, documentation, trial test, proficiency test, medical test ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తుల స్వీకరణకు 31-3-2022ని చివరి తేదీగా నిర్ణయించారు. పూర్తి వివరాలను CISFRECTT.in website ద్వారా తెలుసుకోవచ్చు.